యోగినో విశ్వపూజ్యస్య జరత్కారు ప్రియా తతః జరత్కారుర్జగద్గౌరీ మనసా సిద్ధయోగిని వైష్ణవీ నాగభగిని శైవీ నాగేశ్వరీ తథా జరత్కారు ప్రియా ఆస్తికమాత విషహరేతి చ మహాజ్ఞానయుతా చైవ సా దేవీ విశ్వపూజిత. ద్వాదశైతాని నామాని పూజాకాలే తు యః పఠేత్ తస్య నాగభయం నాస్తి తస్య వంశోద్భవస్య చ. ఇప్పుడు 12 నామాలు ఉన్నాయి వరసగా. జరత్కారు ప్రియ, జరత్కారు, జగద్గౌరి, మనస, సిద్ధయోగిని, వైష్ణవి, నాగభగిని, శైవి, నాగేశ్వరి, జరత్కారు ప్రియ, ఆస్తే కమాస్త, విషహర, ఇలా 12 నామములతో అమ్మని స్తుతించి, నీ అంశతో పుట్టాను, నేను వచ్చిన పని అయిపోయింది, ఇక నన్ను నీలో కలిపేసుకోండి అనగానే ఆ లోపల విగ్రహంలో ఉన్న అమ్మవారు జగన్మాతగా మారిపోయి ఈ జగత్కారువుని తనలో కలిపేసుకున్నది. కలిపేసుకుని అక్కడ ఆ సమయంలో అర్చన చేస్తున్న దేవతలతో ఋషులతో ఇలా అన్నది, ఈ జరత్కారువు 12 నామములతో నన్ను స్తుతించింది. ఈ నామాలు దేవీ భాగవతంలో 47వ అధ్యాయంలో 9వ స్కంధం, దేవీ భాగవత నవమ స్కంధంలో 47వ అధ్యాయంలో ఉంటాయి. అంటే నా అంశతో నేనే రాసుకున్న నామములు ఇవి, చాలా గొప్ప నామములు. అమ్మవారిని చతుర్థి నాడు, షష్ఠి నాడు, ఇంకెప్పుడన్నా నాగదేవతలకి సంబంధించిన తిథులు వచ్చినప్పుడు నాగపంచమి అని ఉంటుందిలేండి, అలాంటి పంచమి రోజుల్లో ఈ నామములతో స్తోత్రం చేసిన వాడికి నాగభయం ఉండదు. వాడి ఇక్కడ రాశారు, పూజాకాలములో ఈ 12 నామములు పఠించిన వారికి నాగభయం ఉండదు. తస్య వంశోద్భవస్య చ, వంశం అభివృద్ధి చెందుతుంది. నాగభీతే చ శయనే నాగగ్రస్తే చ మందిరే నాగక్షోభే మహాదుర్గే నాగవేష్టిత విగ్రహే ఇదం స్తోత్రం పఠిత్వాతు ముచ్యతే నాత్ర సంశయ. పాముల భయం కొన్ని చోట్ల ఉంటుంది, లేదా నిద్రపోతున్న వాళ్ళకి కల్లో పాములు రావచ్చు, ఒక్కొక్కసారి కర్మగాలి పాములు పుట్టల దగ్గర పడుకోవచ్చు, లేదా ఏదో రకంగా నాగదోషం రావచ్చు. మన పొలాల్లో కూడా పాములు తిరుగుతూ ఉండడం వల్ల మనకి తెలియకుండా వాటి వల్ల గండమో వాటి వల్ల మనకు గండమో రావచ్చు. ఇలాంటి భయంకరమైన నాగ సంబంధమైన సకల దోషములు ఈ స్తోత్రం చతుర్థి, పంచమి, షష్ఠి తిథులలో చదివితే నాగదేవతల ఆలయం దగ్గర టక్కన ఆ కష్టాలన్నీ పోతాయట. ముచ్యతే, వాడు అందులోంచి విముక్తి పొందుతాడు. నా అత్ర సంశయ, ఇందులో సందేహం లేదు.